Hi hello. First thing, ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి, సో that నేను ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది చేస్తాను. సో ఈ వీడియోలో ఏం తెలుసుకుందాం అంటే, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ పనులైతే మనం చేస్తామో అవి మనం తెలుసుకుందాం. డెఫినెట్గా ఇవి మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి, ఎందుకంటే మనం చేసే పనులే దీంట్లో నేను ఇంక్లూడ్ చేశాను. సో స్టార్ట్ చేద్దాం. First thing, I'm going for walking. నేను నడవటానికి వెళ్తున్నాను, అంటే నేను వాకింగ్కి వెళ్తున్నాను. I am going for walking. So ఎప్పుడైనా సరే మనం ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులని వెర్బ్కే ఐఎన్జి ఇంగ్ అని చేర్చి మనం చెప్తామట. అంటే ఇంగ్ అని వచ్చిందంటే going, for example going, doing, eating అని వచ్చిందంటే అది ప్రస్తుతం జరుగుతూ ఉందన్నమాట. ప్రస్తుత కాలంలో అది జరుగుతూ ఉంది, అంటే ఈరోజు జరుగుతూ ఉందని అర్థం. సో ఇక్కడ చూడండి, I'm going for walking, నేను నడవటానికి వెళ్తూ ఉన్నాను. So I'm doing meditation, నేను ధ్యానం చేస్తూ ఉన్నాను, అంటే ప్రస్తుతం జరుగుతూ ఉంది మాట. సో మనం ప్రస్తుతం చేస్తున్న పని మాట ఇది. So I'm doing meditation. So I'm eating breakfast, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను, అంటే ప్ర ప్రజెంట్ జరుగుతుంది అన్నమాట. మన ప్రతిరోజు జరిగే పని ఇవి. So I'm getting ready for కాలే కాలేజ్ ఆర్ ఆఫీస్, నేను కాలేజ్కి కానీ లేదా ఆఫీస్కి కానీ రెడీ అవుతూ ఉన్నాను. So I am going to office by car or bus, నేను ఆఫీస్కి కార్లో కానీ బస్సులో కానీ వెళ్తూ ఉన్నాను. So I am talking to my colleagues or friends, నేను నా ఫ్రెండ్స్తో లేదా నా కలీగ్స్తో మాట్లాడుతూ ఉన్నాను. So I am attending meetings, నేను మీటింగ్స్కి హాజరవుతూ ఉన్నాను. So I am having coffee, నేను కాఫీ తాగుతూ ఉన్నాను. I'm drinking coffee అని అనకూడదు, that is absolutely wrong. So I am having coffee, మనం ప్రతిరోజు కాఫీ తాగుతాం కదా, or tea, I'm having tea or coffee. So I'm cleaning my clothes, నేను నా బట్టలు శుభ్రం చేసుకుంటున్నాను. ఇవి మనం డైలీ యూస్ చేసే వర్డ్సే. I'm cleaning the house, నేను నా ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాను. I'm washing dishes, నేను ఇంట్లో ఉన్న డిషెస్ అంటే సామాన్లు సంథింగ్, నేను ఇంట్లో ఉన్న సామాన్లు కడుగుతూ ఉన్నాను. I'm watching T V serials లేదా మూవీస్, నేను టీవీ సీరియల్స్ చూస్తున్నాను లేదా మూవీస్ చూస్తున్నాను. ఎవరైనా అడుగుతారు what are you doing అని. సో అప్పుడు ఏం చెప్తాం, I'm watching movies or T V serials. So then I'm preparing food, అంటే నేను ఆహారం అనేది ప్రిపేర్ చేస్తున్నాను, ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. I'm going to sleep, నేను నిద్రించడానికి వెళ్తున్నాను. I'm fighting with my friends, నేను నా ఫ్రెండ్స్తో గొడవ పడుతూ ఉన్నాను. జనరల్గా ప్రజెంట్ జరుగుతూ ఉన్న పనులు అన్నమాట. ప్రస్తుతం ఇవి జరుగుతూ ఉన్న పనులు అన్నమాట. I'm going to movie, నేను సినిమాకి వెళ్తున్నాను. అంటే ఎప్పుడు వెళ్తున్నావు? ప్రస్తుతం నువ్వు సినిమాకి వెళ్తున్నావు. So I'm going to market, నేను మార్కెట్కి వెళుతూ ఉన్నాను. బయట వర్షం పడుతుంది. It is raining, it's raining అని చెప్పేసి అనాలి కానీ రైన్ is coming అని చెప్పేసి మాత్రం అనకూడదు. That is absolutely wrong అనమాట. I am reading a book, నేను ఒక పుస్తకం చదువుతూ ఉన్నాను. She is studying for her exam, తను తన పరీక్ష కోసం చదువుతూ ఉంది. They are playing football in the park, వారు పార్క్లో ఫుట్బాల్ అనేది ఆడుతూ ఉన్నారు. అంటే ఈ మూమెంట్స్ అన్నీ ఎప్పుడంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ. We are cooking dinner right now, మేము ప్రస్తుతం డిన్నర్ అనేది కుక్ చేస్తున్నాము. He is watching T V at the moment, అతను ప్రస్తుతం టీవీ అనేది చూస్తూ ఉన్నాడు. The children are playing outside, పిల్లలు బయట ఆడుకుంటున్నారు. So she is talking on the phone, తను ఫోన్లో మాట్లాడుతుంది. They are walking to school, వాళ్ళు స్కూల్కి నడుచుకుంటూ వెళ్తున్నారు. We are painting the walls in the living room, మేము లివింగ్ రూమ్లో వాల్స్కి పెయింటింగ్ అనేది చేస్తున్నాము. He is running on the treadmill, అతను థ్రెడ్మిల్ పై రన్నింగ్ చేస్తున్నాడు. She is listening to music on her headphones, తను తన హెడ్ ఫోన్స్లో మ్యూజిక్ అనేది వింటుంది. They are building sand castles on the beach, బీచ్లో వారు ఇసుక కోటను నిర్మిస్తున్నారు. So we are waiting for the bus, ఎవరైనా అడుగుతుంటారు ఏం చే ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి. సో అప్పుడు we are waiting for the bus అని చెప్పి అంటాం. He is driving to work, అతను పని కోసం డ్రైవ్ చేస్తున్నాడు. The baby is sleeping in the crib, పాప ఉయ్యాలలో నిద్రపోతుంది. So they are having picnic in the park, వాళ్ళు పార్క్లో విహారయాత్ర చేస్తున్నారు. She is practicing the piano, ఆమె పియానో అనేది ప్రాక్టీస్ చేస్తుంది. We are discussing our plans for the weekend, మేము వారమంతా మా ప్రణాళికలు చర్చిస్తున్నాము. సో ఈ విధంగా ప్రస్తుతం ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయన్నమాట. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ అయితే పనులు చేస్తుంటామో జనరల్గా, సో అవే దీంట్లో డిస్కస్ చేయటం జరిగింది. ఇవి వీటిని ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులు అన్నమాట. సో ఈ సెంటెన్సెస్కి not add చేస్తే వీటి ఇవి నెగిటివ్ అవుతాయి. ఎట్లా అవుతాయో చూద్దాం. The examples చూద్దాం. I'm not going to walking, నేను నడవడం లేదు. I'm not doing meditation, నేను మెడిటేషన్ చేయట్లేదు. I'm not eating breakfast, నేను బ్రేక్ఫాస్ట్ తినటం లేదు. ఎవరైనా నువ్వేం చేస్తున్నావు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నావా అంటే అప్పుడు మనం ఏం చెప్తాం, I'm not eating breakfast. So అలాగే I'm not getting ready ready for college. నేను కాలేజ్కి రెడీ కావటం లేదు. I'm not going to office. నేను ఆఫీస్కి వెళ్ళటం లేదు. I'm not talking to my colleagues. నేను నా కొలీగ్స్తో, నా సహ ఉద్యోగులతో మాట్లాడడం లేదు. I'm not attending meetings. నేను మీటింగ్స్కి అటెండింగ్ కావటం లేదు. I'm not having coffee. నేను కాఫీ తీసుకోవటం లేదు. I'm not cleaning my clothes. నేను నా బట్టలు శుభ్రం చేసుకోవట్లేదు. I'm not cleaning the house. నేను నా ఇంటిని శుభ్రం చేసుకోవట్లేదు. I'm not watching T V serials. నేను టీవీ సీరియల్స్ చూడటం లేదు. I'm not preparing food. నేను ఆహారాన్ని ప్రిపేర్ చెయ్యట్లేదు. అంటే ప్రస్తుతం నేను ఇవి చెయ్యట్లేదు అని చెప్పేసి ఈ విధంగా చెప్తారన్నమాట. I'm not going to sleep. నేను నిద్రపోవటం లేదు. I'm not fighting with my friends. నేను నా స్నేహితులతో ఫైటింగ్ చేయట్లేదు. I'm not going to movie. నేను మూవీకి వెళ్ళటం లేదు. I'm not going to the market. నేను మార్కెట్కి వెళ్ళటం లేదు. It is not raining outside. బయట వర్షం అనేది పడటం లేదు. So I'm not reading a book. నేను పుస్తకం చదవట్లేదు. She is not studying for her exam. తన పరీక్ష కోసం చదవట్లేదు. They are not playing football in the park. వాళ్ళు పార్క్లో ఫుట్బాల్ అనేది ఆడటం లేదు. We are not cooking dinner right now. మేము ప్రస్తుతం రాత్రి భోజనం అనేది చేయడం లేదు. So he is not watching T V at the moment. అతను ప్రస్తుతం టీవీ అనేది చూడటం లేదు. The children are not playing outside. పిల్లలు బయట ఆడుకోవటం లేదు. It is not raining outside. బయట వర్షం అనేది పడటం లేదు. She is not talking on the phone. తన ఫోన్లో మాట్లాడటం లేదు. He is not running on the treadmill. అతను థ్రెడ్మిల్పై పరిగెట్టడం లేదు. She is not listening to music. ఆమె సంగీతం వినటం లేదు. We are not waiting for the bus. మేము బస్ కోసం వెయిట్ చేయట్లేదు. The baby is not sleeping in the crib. Baby అనేది ఉయ్యాలలో నిద్రపోవటం లేదు. She is not practicing the piano. తను పియానో అనేది ప్రాక్టీస్ చేయటం లేదు. ఈ విధంగా సింపుల్గా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏవైతే చేస్తామో వాటిని మనం ఈ విధంగా చెప్తామో. వాటికి నాట్ అనేది యాడ్ చేస్తే అవి కంప్లీట్లీ నెగిటివ్ అయిపోతాయి. సో ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. Okay, thank you very much. Subscribe.